Ramoji Rao గారి సంస్మరణ సభకి కూటమి ప్రభుత్వం నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు బడ్జెట్ని విడుదల చేస్తూ తాజాగా ఒక జీవోని రిలీజ్ చేసింది. ఆ మధ్యకాలంలో రామోజీరావు గారు చనిపోయిన తర్వాత ఆయన సంస్మరణ సభని కూటమి ప్రభుత్వం నిర్వహించింది విజయవాడలో. దానికైనా ఖర్చుకు సంబంధించిన జీవో అన్నమాట ఇది. నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు అక్షరాల. ఇది సభ ఏర్పాట్ల కోసం. ఇది కాకుండా ఇంకా పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వటానికి కూడా చాలా ఖర్చు పెట్టారు అనేటువంటి మాట కూడా ఉంది. సరే, దీని మీద కొంతమంది ఏమో పది కోట్ల వరకు ఖర్చు చేశారని చెప్పి విమర్శిస్తున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలకైతే జీవో రిలీజ్ అయింది, నిన్న డేట్ తోటే అయింది ఇది. ఇప్పుడు విమర్శ ఏమిటంటే, ఇంత డబ్బు ఖర్చు పెట్టి రామోజీరావు గారికి సంస్మరణ సభ చేయాలా? కొంతమంది చెప్పినట్టు మరి ఎనిమిది కోట్లు పది కోట్ల రూపాయలు మొత్తం అయిందా? ఇంత డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా? ఒకటి, అసలు రామోజీరావు గారికి ఈ రకమైన సంస్మరణ సభ పెట్టాల్సిన అవసరం ప్రభుత్వానికి ఏమున్నది? రెండు పాయింట్స్. ఫస్ట్, రామోజీరావు గారు ఖచ్చితంగా తెలుగు వాళ్ళల్లో అత్యంత ప్రముఖుడు, అందులో సందేహం లేదు. ఆయన కంట్రిబ్యూషను తెలుగు సొసైటీకి చాలా ఉంది. కాబట్టి ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వం ఆయన సంస్మరణ సభ నిర్వహించడం పెద్ద విశేషం కాదు. అయితే దానికోసం అంత డబ్బులు ఖర్చు పెట్టాలా అనే పాయింట్కి వస్తే, నాకు తెలిసి రామోజీరావు గారు బతికుండుంటే ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఒప్పుకోడు. నా కోసం ప్రభుత్వాలేమీ ఐదు పైసలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఎందుకంటే జీవితకాలం పాటు ప్రభుత్వం నుంచి డబ్బు తీసుకోవడానికి, పదవులు తీసుకోవడానికి ఏనాడు రామోజీరావు గారు ఆసక్తి చూపలేదు. అసలు యాక్చువల్గా అంత పెద్ద పారిశ్రామికవేత్త అయి ఉండి, అంత పెద్ద పత్రికాధిపతి అయి ఉండి, అటువంటి వ్యక్తి కావాలి అనుకుంటే ప్రభుత్వంలో చాలా పనులు చేసుకోవచ్చు, చాలా కాంట్రాక్టులు తీసుకోవచ్చు, చాలా పదవులు పొందవచ్చు. ఇవాళ రేపట్లో చిన్న చిన్న టీవీ ఛానల్స్ పెట్టుకొని, చిన్న చిన్న పత్రికలు పెట్టుకొని ఏ పార్టీలోనూ ఒక ఎమ్మెల్యే పదవినో, ఎంపీ పదవినో, మంత్రి పదవినో తెచ్చుకోవడానికి ఎంతమంది ప్రయత్నిస్తున్నారో మనకు తెలుసు. లేకపోతే కనీసం ఏదో రకంగా డబ్బు సంపాదించుకోవడానికి కాంట్రాక్టులు, టెండర్ల పేరుతో గవర్నమెంట్ చుట్టూ తిరుగుతుంటారు. చాలామంది తెలిసి తెలియక రామోజీ ఫిల్మ్ సిటీలో భూములన్నీ ప్రభుత్వం ఇచ్చింది, లేకపోతే ఇంకెక్కడో ఏదో ప్రభుత్వం ఇచ్చింది అని మాట్లాడుతూ ఉంటారు అనుకుంటే అది అజ్ఞానం. అది రామోజీరావు గారు ఎప్పుడూ కూడా ప్రభుత్వం నుంచి ఒక ఎకరం కూడా భూమి తీసుకోవాలా, ఈవెందో చాలామంది పత్రికలు తీసుకున్నప్పటికీ. చివరికి ఆయన కట్టినటువంటి రామోజీ ఫిల్మ్ సిటీ కూడా అది ఒక టూరిజం ప్రాజెక్ట్. యాక్చువల్గా ప్రభుత్వాలు ఇస్తాయి, అయినా కూడా తీసుకోవాలా. తర్వాత చివరిలో ఏదో కేసీఆర్ గారిని అడిగారు ఓం సిటీ కోసం అనే వార్తలు వచ్చినాయి, కానీ అది కూడా తీసుకోలేదు. సో ఆ రకంగా జీవితకాలం పాటు ప్రభుత్వంతో నాకు సంబంధం లేదు, నేను ప్రభుత్వానికి దూరంగా ఉంటాను, అధికార కేంద్రాలకి దూరంగా ఉంటాను అని అనుకున్న వ్యక్తి తన సంస్మరణ కోసం నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు లేదు ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలని కోరుకుంటాడా? ఇంకా విశేషం ఏంటంటే, ఆయన తన జీవితకాలంలో ఎన్ని కోట్లు ఇచ్చాడో లెక్కలేదు ప్రభుత్వాలకి. ఏదైనా కష్టకాలంలో మన వరద బాధితుల కోసం మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు. అది కాకుండా మరొక ఐదు కోట్ల రూపాయలు సేకరించి ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ సేకరిస్తున్నారు. గతంలో కూడా ఎన్నోసార్లు ఇచ్చారు. అంతెందుకు, ఈ సంస్మరణ సభలోనే అమరావతి కోసం రామోజీరావు గారి కుమారుడు కిరణ్ ప్రకటించాడు పది కోట్ల రూపాయలు. ఇంకొక మాట కూడా ఉంది యాక్చువల్గా, ఆ రోజు ఆ మంత్రి గారే చెప్పారు, ఏంటి వీళ్ళందరికీ హోటల్ రూమ్స్ బుక్ చేశారు విజయవాడలో రామోజీరావు గారి కుటుంబ సభ్యులకి. అది వచ్చి వాళ్ళ ఉన్న తర్వాత తెలిసింది ప్రభుత్వం కట్టింది ఈ రూమ్ రెంట్స్ అన్నీ కూడా అని. తెలిసిన తర్వాత కిరణ్ గారు వెంటనే ఫోన్ చేసి మంత్రి గారికి, మీరు డబ్బులు కట్టడానికి వీల్లేదు, ప్రభుత్వం కనుక డబ్బులు కడితే మేము వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి అని చెప్పారట. లేదు లేదు అని చెప్పి వాళ్ళు ఎంతో బతిమలాడుకొని మీరే కట్టండి చివరికని అంటే, వాళ్ళ రూముల కోసం విజయవాడలో ఆ సంస్మరణ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ కూడా రామోజీరావు గారి కుటుంబ సభ్యులు వాళ్ళే కట్టుకున్నారు. వాళ్ళు అంతా మరి ప్రిన్సిపుల్గా ఉంటే ప్రభుత్వం ఏదో వాళ్ళ ఉత్సాహం కొద్దీ వాళ్ళు చేస్తే ఒక కార్యక్రమం, దాన్ని పట్టుకొని రామోజీరావు గారిని అవమానించాల్సిన అవసరం లేదు. అంటే సాక్షి వాళ్ళు వీళ్ళంతా వేసుకున్నారు. కొంతమంది రామోజీరావు గారిని తిట్టి చాలా గొప్పవాళ్ళం అయిపోయాం అని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది మాట్లాడారు, ఎంత ఖర్చు పెట్టాలా అది ఇది అని. దాన్ని బ్లేమ్ చేస్తే మీరు గవర్నమెంట్ని బ్లేమ్ చేయాలి, రామోజీరావు గారిని కాదు. ఆయన ఏమి నాకు సంస్మరణ సభ పెట్టమని అడగలేదు, ఆయన కుటుంబ సభ్యులు ఎవరు అడగలేదు. గమ్మత్ ఏమిటంటే సాక్షి వాళ్లే ఇంకో కథనం రాశారు ఇవాళ. అదేంటంటే సాక్షికి ఇన్ని యాడ్స్ వచ్చినాయి, ఈనాడికి ఇన్ని యాడ్స్ వచ్చినాయి, మాకేమీ ఎక్కువ రాలేదు అని చెప్పుకోవడానికి ప్రయత్నించారు. అది పక్కన పెడితే అందులో ఒక విషయం ఉంది, ఆసక్తికరమైన విషయం. అదేంటంటే రామోజీరావు గారు మొన్న చనిపోవడానికి ఒక సంవత్సరం ముందు, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోవడానికి ఒక సంవత్సరం ముందు, అసలు మీ యాడ్స్ మాకు అక్కర్లేదని చెప్పారు. ఎవరికి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. దానివల్ల నూట ఇరవై రెండు ముప్పై కోట్ల రూపాయలు తేడా వచ్చింది. అందువల్ల మాకు చాలా ఎక్కువ వచ్చినట్టుగా కనిపిస్తోంది యాడ్స్, ఈనాడు కూడా వచ్చినాయి అని చెప్పుకోవడానికి సాక్షి వాళ్ళు రాశారు అది. కానీ పాయింట్ ఏమిటి, ఒక నూట ఇరవై కోట్ల రూపాయలు మాకు అవసరం లేదు పోండి ఒక సంవత్సరంలో అని అనగలిగిన వ్యక్తి రామోజీరావు గారు. అది ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. మీ యాడ్లు మాకు అవసరం లేదు, ఏదో రకరకాల విచిత్రమైన కండిషన్స్ పెట్టారట, ఆ కండిషన్స్కి మేమేమీ ఒప్పుకోము, మీరు ఇవ్వకపోయినా పర్వాలేదు మాకు ప్రకటనలు అని చెప్పారు. వాటి విలువ ఎంత? నూట ఇరవై కోట్ల రూపాయలని సాక్షి వాళ్ళే రాశారు, వేరే వాళ్ళు కాదు. అందువలనే ఈనాడు పత్రిక ఇచ్చినటువంటి ప్రకటనల విలువ తక్కువగా ఉన్నది మాకంటే అని వాళ్ళు ఏదో సమర్థించుకోవడానికి చెప్పారు. అది అంటే అర్థం ఏంటి, నూట ఇరవై కోట్ల రూపాయలను కూడా లెక్క చేయని వ్యక్తి ఈ ప్రభుత్వం చేత నాలుగు కోట్లు, ఐదు కోట్లు, ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టించుకోవాలని చెప్పి అనుకోడు. ఇందులో చివరిగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంత డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం నిజంగానే ప్రభుత్వానికి లేదు. ఇది చాలా ఎక్కువ ఖర్చు పెట్టారు, లేక ఖర్చు పెట్టింది ఎంతో తెలియదు కానీ ఎక్కువ చేసి చూపించారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. దీనికి మంత్రి పార్థసారథి గారు బాధ్యులు. ఎందుకు ఇంత ఎక్కువైంది, ఇందులో ఏదైనా మతలబు జరిగిందా, ఈ పేరుతో ఎవరైనా డబ్బులు మిగిల్చుకున్నారా అనే విషయాలు వాళ్ళకే తెలియాలి. కాబట్టి ఇందులో రామోజీరావు గారిని పాయింట్అవుట్ చేయడానికి ఎవరైనా ప్రయత్నిస్తే అంతకంటే తెలివి తక్కువతనం, అంతకంటే అసమంజసమైన విషయం మరొకటి లేదు.